చరిత్రను మార్చడానికి పెద్ద పెద్ద సైన్యాలు, ఆయుధాలు మాత్రమే అవసరం లేదు. కొన్నిసార్లు ఒక చిన్న కలం, కొన్ని పదునైన పదాలు చాలు. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ సరిగ్గా అలాంటిదే. ఒక సాధారణ గుమాస్తా రాసిన కవిత ఒక పెద్ద ఉద్యమాన్ని ఎలా రగిలించిందో చూద్దాం. మాటలు ఆయుధాలుగా మారిన ఆ కథేంటో ఇప్పుడు విందాం.
సో మన ముందున్న ప్రశ్న ఇదే: నిజంగా ఒకే ఒక్క కవిత చరిత్ర గతిని మార్చేయగలదా? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ మనమొకప్పుడు హైదరాబాద్ రాజ్యంలోకి, అక్కడి ఉద్రిక్త రాజకీయాల్లోకి వెళ్లబోతున్నాం.
సరే, మన కథలో మొదటి భాగం ఒక ప్రధానమంత్రి ఇచ్చిన వాగ్దానం. అసలు ఈ ఉద్యమం ఎందుకు మొదలైందో అర్థం చేసుకోవాలంటే మనం 1900 నాటి రాజకీయ పరిస్థితుల్ని ఒకసారి చూడాలి. ఈ గొడవంతా నిన్న మొన్న మొదలైంది కాదు. 1901కి చాలా కాలం ముందు నుంచే స్థానిక ప్రజలైన ముల్కీలలో విపరీతమైన అసంతృప్తి ఉంది. తమ ఉద్యోగాలు, అవకాశాలు స్థానికేతరులు లాక్కుంటున్నారని వాళ్ళు రగిలిపోతున్నారు. ఈ కోపమే ఒక ఉద్యమంగా మారడంతో దాన్ని చల్లార్చడం కోసం 1901లో నిజాం ఒక కొత్త ప్రధానమంత్రిని నియమించాల్సి వచ్చింది. అంటే మనం కథలోకి అడుగుపెట్టే టైంకే పరిస్థితి చాలా వేడిగా ఉందన్నమాట.
ఆ కొత్తగా వచ్చిన ప్రధానే మహారాజా కిషన్ ప్రసాద్. ఆయన కేవలం ఒక పాలకుడే కాదు, ముల్కీల పట్ల సానుభూతి ఉన్న వ్యక్తి. ప్రజల కోపాన్ని తగ్గించాలన్నా, బయటివాళ్ల ఆధిపత్యాన్ని కంట్రోల్ చేయాలన్నా ఆయనే కరెక్టని నిజాం భావించారు. ఇది చాలా తెలివైన ఎత్తుగడన్మాట. ఇక రెండవ భాగం, ఒక కొత్త పవర్ ప్లేయర్. అంతా సర్దుకుంటోంది, ఇక ప్రశాంతతే అనుకుంటున్న టైంలో కథలోకి ఒక కొత్త, చాలా పవర్ఫుల్ వ్యక్తి ఎంటరయ్యాడు. అతని రాకతో అధికార లెక్కలన్నీ పూర్తిగా మారిపోయాయి. అసలు సిసలు సంఘర్షణకు తెరలేచింది. అతని పేరు క్యాసన్ వాకర్, ఒక ఆంగ్లేయుడు. బ్రిటిష్ గవర్నమెంట్ సపోర్ట్తో నేరుగా ఫైనాన్స్ సెక్రటరీగా అపాయింట్ అయ్యాడు. ఇది చాలా చాలా కీలకమైన విషయం. ఎందుకంటే పేరుకు స్థానిక ప్రధాని ఉన్నా బ్రిటిష్ వాళ్ల అండ ఉన్న వాకర్ చేతిలోకి డబ్బుకు సంబంధించిన, పరిపాలనకు సంబంధించిన అపారమైన అధికారం వచ్చి చేరింది. దీంతో పవర్ సెంటర్లో ఒక పెద్ద క్లాష్ మొదలైంది. ఒకవైపు లోకల్స్ హక్కుల కోసం నిలబడే ప్రధాని కిషన్ ప్రసాద్, మరోవైపు నాన్ ముల్కీలకు, ముఖ్యంగా బయటి వాళ్లకు పెద్ద పెద్ద పోస్టులిస్తున్న కాసన్ వాకర్. ఈ ఇద్దరి మధ్య మొదలైన ఐడియాలజీ వార్ కొద్ది రోజుల్లోనే ఒక పెద్ద ఉద్యమానికి దారితీసింది.
మూడవ భాగం, వివక్ష మరియు ధిక్కారం. ఈ పవర్ గేమ్ కేవలం అభిప్రాయ భేదాలతో ఆగలేదు. అది గ్రౌండ్ లెవెల్లో స్థానిక ప్రజల జీవితాల్ని నాశనం చేసే వివక్షపూరిత పాలసీలుగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం.
వాకర్ పాలసీలు చాలా క్లియర్గా ఉన్నాయి. బయటి వాళ్లకి పెద్ద పోస్టులివ్వడం, అర్హత ఉన్న లోకల్స్ని ప్రమోషన్లో తొక్కేయడం, చివరికి ఉన్న ఉద్యోగాల్లోంచి కూడా స్థానికుల్ని తీసేయడం. దీంతో ముల్కీలలో భయం, కోపం రెండూ పెరిగాయి. ఇది కేవలం ఉద్యోగాల సమస్యలా కాకుండా తమ సొంత నేలమీద తమ ఉనికికే ప్రమాదంగా వాళ్లు ఫీలవడం స్టార్ట్ చేశారు.
ఈ పోరాటంలో అస్సలు బాధాకరమైన విషయమేంటంటే, ఈ వివక్ష ఉద్యోగాలతో ఆగలేదు. వాళ్ల కల్చర్ మీద, వాళ్ల భాష మీద కూడా దాడి చేసింది. బయటివాళ్లు మాట్లాడే నార్త్ ఉర్దూ నాగరికమైనది అని, లోకల్స్ మాట్లాడే దక్కని ఉర్దూ అనాగరికమైనది అని ప్రచారం చేశారు. ఇది కేవలం అవమానం కాదు, వాళ్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నం.
ఈ అన్యాయాన్ని, అవమానాల్ని చూసి ప్రధాని కిషన్ ప్రసాద్ ఇక సైలెంట్గా ఉండలేకపోయారు. ఆయన ముల్కీల ఉద్యమానికి ఓపెన్గా సపోర్ట్ ప్రకటించి పవర్ఫుల్ వాకర్తో డైరెక్ట్గా మాటల యుద్ధానికి దిగారు. ఒక ప్రధాని అలా బహిరంగంగా ఫైట్ చేయడం అప్పట్లో మామూలు విషయం కాదు. ఇక నాలుగోవ భాగం, ఉద్యమ గీతం. ఇప్పుడు కథలో అసలు సిసలైన ట్విస్ట్ రాబోతోంది. ఈ ఫైట్లోకి ఒక కొత్త ఆయుధం వచ్చింది. కాని అది కత్తి కాదు, గన్ను కాదు, ఒక కవిత. ఎవరూ ఊహించని ఒక సాధారణ వ్యక్తి కల నుండి పుట్టిన తిరుగుబాటిది. ఈ కథలో మన హీరో ఒక యోధుడు కాదు, ఒక రాజకీయ నాయకుడు కాదు. అతని పేరు మోహద్ మీన్. హోం డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక మామూలు గుమాస్తా. ప్రధాని కిషన్ ప్రసాద్కు గట్టి సపోర్టర్ అయిన ఇతను ఈ ఉద్యమానికి ఊహించని హీరోగా మారబోతున్నాడు.
అతని పొజిషన్ ఏంటో అర్థం చేసుకోవడానికి ఈ నంబర్ చాలు. నెలకు కేవలం 200 రూపాయల జీతం. అంత తక్కువ జీతంతో పనిచేసే ఒక సింపుల్ ఎంప్లాయీ రాష్ట్రంలోనే అత్యంత శక్తివంతమైన అధికారిని ఎదిరించడానికి రెడీ అయ్యాడు. అతని ఆయుధం జీతం కాదు, ధైర్యం ఇంకా పదాలు.
అతని కవిత చాలా సూటిగా, ఎలాంటి డొంకతిరుగుడు లేకుండా మొదలవుతుంది. మా కొలువులు లాగి వాళ్లకు కట్టబెట్టారు. మీ కుట్రలే గెలిస్తే మాకు మిగిలేవి చిరుద్యోగాలే. ఇందులో కవిత్వపు సొగసులు లేవు. కేవలం ముల్కీలనుభవిస్తున్న బాధ, వాళ్ల ఆవేదన మాత్రమే ఉన్నాయి.
ఆ తర్వాత కవిత డైరెక్ట్గా వాకర్ని టార్గెట్ చేస్తోంది. అతని పాలసీలని పర్సనల్గా విమర్శిస్తోంది. వైస్రాయి భయంతోనే మీ ఈ దుర్మార్గపు వైఖరైతే అది మీ దురదృష్టం. ఇది చాలా పెద్ద ఆరోపణ. అంటే నువ్వేదో గొప్ప అధికారివి కాదు, బ్రిటిష్ వాళ్లకు భయపడే ఒక సేవకుడివి అని మొహం మీదే చెప్పినట్టయింది.
ఈ తర్వాత లైన్స్లో టోన్ మారుతుంది. ఇది ఒకసారి వార్నింగ్లా, అదే సమయంలో ఒక రిక్వెస్ట్లా వినిపిస్తుంది. స్థానికుల కష్టాలకు భయపడండి, మా సమస్యల పట్ల సానుభూతి చూపండి. అంటే మా సహనాన్ని పరీక్షించకు, కాని మా బాధనైనా అర్థం చేసుకోని అడుగుతున్నట్టుంది.
ఇక ఫైనల్గా కవిత అత్యంత డేరింగ్గా ఒక డైరెక్ట్ వార్నింగ్తో ముగుస్తోంది. మీరు అంతిమ ప్రయాణానికి సిద్ధం కావాలి, ఆ రోజు కోసం ఎదురుచూస్తున్నాం. ఇది జస్ట్ విమర్శ కాదు, వాకర్ పాలన ముగిసిపోవాలని ప్రజలు కోరుకుంటున్నారని చెప్పే ఒక గంభీరమైన ప్రకటన. ఒక మామూలు క్లర్క్ ఇంత ధైర్యం చూపించడం నిజంగా అసాధారణం.
వాకర్ని ఉద్దేశించి రాసిన ఈ కవిత జస్ట్ పేపర్ మీద అక్షరాలుగా మిగిలిపోలేదు. అది ప్రజల గుండె చప్పుడుగా మారింది. అది చాలా వేగంగా వ్యాపించి వీధుల్లో, సభల్లో, ప్రతీచోటా వినిపించి ముల్కీల ఉద్యమ గీతంగా మారిపోయింది. ఒక గుమాస్తా కలం నుండి వచ్చిన కొన్ని మాటలు వేలాది మందికి స్ఫూర్తినిచ్చి ఉద్యమానికి ప్రాణం పోశాయి.
ఐదవ భాగం, పాక్షిక విజయం. సరే, ఇంత పెద్ద ఉద్యమం వచ్చింది, ఒక కవిత సంచలనం సృష్టించింది, మరి ఫైనల్గా ఏమైంది? ఆ కవిత, ఆ గుమాస్తా, ఆ ఉద్యమం, వీటన్నిటి ఫలితమేంటి? ఇప్పుడు చూద్దాం. రిజల్ట్ ఏంటంటే, ఇది కంప్లీట్ విక్టరీ కాదు, అలా అని ఫెయిల్యూర్ కూడా కాదు. తిరుగుబాటుకి ఎప్పుడొక వెల చెల్లించాల్సుంటుంది. కవి మొహమ్మద్ మీన్ను శిక్షగా ఒక మారుమూల ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేశారు. కానీ అతని త్యాగం వేస్ట్ అవ్వలేదు. ప్రధాని ప్రయత్నాలు, ప్రజల ఉద్యమం కలిసి ముల్కీలకు కొన్ని కీలకమైన హక్కులు లభించాయి. ఇదొక పాక్షిక విజయమన్నమాట.
సో ఈ కథ మొత్తం విన్నాక మన ముందొక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. అసలు నిజమైన పవర్ ఎవరి చేతిలో ఉంటుంది? రూల్స్ రాసే కలం పట్టుకున్న అధికారి చేతిలోనా, లేక ఆ రూల్స్నే ప్రశ్నిస్తూ కవిత్వం రాసిన కవి చేతిలోనా? అధికారం, కళ మరియు తిరుగుబాటు మధ్య ఉన్న ఈ సంబంధం గురించి ఆలోచిస్తూ ఈ విశ్లేషణను ముగిద్దాం.